హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇలా చూడండి, ఇదైతే ఉసిరికాయలు అండి. ఇలా ఉసిరికాయలు వచ్చేసి నేను ఒక అర్ధ కేజీ ఉసిరికాయ నిలువు పచ్చడి అనేది పెడుతూ ఉన్నాను. ఇవి వచ్చేసి అర్ధ కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్, నేను కొలతలతో చూపిద్దామనేసి. ఇలా చూడండి, ఇదంతా ఏమన్నా గలీజ్ ఉంటే అంత బాగా నీట్గా తీసేసుకొని క్లీన్గా కడిగి ఫ్యాన్ గాలి కింద ఒక అరగంట ఆరబెట్టాలండి. బాగా తేమ లేకోకుండా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయలు అనేది మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకుందాము. ప్యాన్ వేడి చేసుకొని మనకు వచ్చేసి కొద్దిగా మెంతాలు ఆవాలు వేయించుకుందాము. ఇప్పుడు కొద్దిగా మెంతాలు ఆవాలు వేయించుకొని పౌడర్ చేసుకుందాము. అందులోకే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, రాని వాళ్ళు కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకి చాలామందికి రాదు కదా, అది నిలువ పచ్చడి ఎలా పెట్టుకోవాలి అనుకుంటూ ఉంటారు, కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఉసిరికాయ వాడడం వల్ల కూడా చాలా మంచిది కదా, ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి ఉసిరికాయ నుంచి. ప్రతి దానికి పనిచేస్తుందండి ఉసిరికాయ. చూడండి, కొద్దిగా వేడెక్కింది. మనకి కొన్ని మెంతులండి, చూడండి కొన్ని మెంతులు స్లో మంట మీద వేయించుకోవాలి, లేకపోతే మళ్ళా ఇది అయిపోతుంది. కొంచెమే అండి, ఏమంటే నేను కొద్దిగా ఎక్కువ వేయించుకుంటున్నాను అనమాట, ఎందుకంటే వేరే దాంట్లో కూడా మరి వేసుకోవచ్చు అనేసి. మీకు పొడి ఎంత వేయాలి అనేది చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వేయించుకుంటూ ఉన్నాను. ఇలా వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, పచ్చివాసన అనేది రాదు. మెంతులు కూడా తర్వాత ఆవాలు కూడా పచ్చివాసన రాకుండా ఉండడానికి మనం వేయించుకుంటాం ఫ్రెండ్స్. ఇలా చూడండి, వేయించేస్తున్నాను. ఉసిరికాయ పచ్చడి ఇప్పుడు ఎట్లా ఉసిరికాయ సీజన్ కదండి, చాలా వస్తాయి. నేనైతే కొన్ని ఎండబెట్టాను కూడా, కొన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకోవడానికి కొన్ని వేరే ప్రోడక్ట్ కూడా చేసుకుంటూ ఉంటాను ఇంట్లో. అందుకోసము కొన్ని ఎండబెట్టాను, కొన్ని ఇలా నాకు కొన్నే దొరికినాయి ఫ్రెండ్స్ ఉసిరికాయలు, అందుకోసం ఇప్పటికి ఇది పెడుతున్నాను అనమాట. మళ్ళీ కావాలని దొరికినప్పుడు మరి ఇంకో కొంచెం మళ్ళీ చేసుకుంటాను. ఇలా వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్, మాడిపోకోకుండా లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం ఆవిడే చిటపిట అంటుంది అనమాట. ఇవి చటపట అనేంత వరకు వేయించుకుంటే మనకి పర్ఫెక్ట్గా వేగినట్టు, లేకపోతే పచ్చడి అనేది స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చటపట అని ఇది కూడా వస్తుంది సౌండ్. ఇవి పక్కన పెట్టి ఆరబెట్టేసుకుందాం ఫస్ట్, తర్వాత ఇదే ఫ్యానే పెట్టుకుందాము. ఇందులోకి వచ్చేసి నేను ఇది వచ్చేసి పల్లి నూనె అండి. మా ఊర్లోనే మాకు గానుగ అనేది దొరుకుతుంది అనమాట, గానుగ నూనెని, అందుకోసం తీసుకున్నాను అనమాట. ఇలా చూడండి, ఇది నిండా తీసుకున్నాను. మనకి ఇది అనేది వేడయిద్దాం ఫస్ట్. మనకి వేడైతే కొద్దిగా ఉసిరికాయలు వేయించడానికి చూపిస్తాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే కొద్దిగా వేడైంది. మరి చాలా కూడా వేడి కాకూడదు, చాలా వేడైనా కూడా పైన అంతా పిరీలు మాడిపోతాయి, తర్వాత లోపల మాడు. ఇప్పుడు వచ్చేసి ఉసిరికాయలు అనేది వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలా చూడండి, మనకి చాలా కొద్ది స్లో మంట మీద నిదానంగా టైం పడుతుందండి వేగడానికి. ఇవి తొందరగానేం అయిపోవు, కొంచెం నిదానంగా వేయించుకోవాలి. ఇలా చూడండి, నిదానంగా వేయించుకుంటేనే మనకి బాగా పర్ఫెక్ట్గా అనేది అవుతాయి. నేను ఇవి ఎన్ని పడితే అన్ని వేసేస్తున్నాను అనమాట. ఇలా ఇలా ఫ్రెండ్స్ స్లో మంట మీదే వేయించుకోవాలన్నమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, స్లో మంట మీద వేయించడం వల్ల కలర్ అనేది కూడా చేంజ్ అవుతాయి, లోపల అనేది నిదానంగా వేగుతాయి అన్నమాట. మనం ఎక్కువ మంట పెట్టి వేయించితే లోపల వేగదు, పైన అనేది ఉడికిపోతుంది. అందుకోసం మనకి ఇలా స్లో మంట మీద నిదానంగా ఇలా వేయించుకోవడం వల్ల లోపల వరకు వేగుతాయి కాబట్టి మనకి ఈజీగా తొందరగా బాగా కుక్ అవుతుంది. మనకి ఎక్కువ రోజులు కూడా నిలువ అనేది ఉంటుంది. చిన్నగా పెట్టడం వల్ల స్టవ్ ఆగిపోయిందండి, అందుకోసం మళ్ళీ స్టార్ట్ చేసా. ఇలా చూడండి, చిన్నగా వేయించుకోవడం వల్ల మనకి బాగా నిలువుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకి దగ్గర దగ్గర సంవత్సరం వరకు ఉంటుంది, ఏం పాడు కాదు. ఇలా చేసుకోవడం వల్ల మనకి సంవత్సరం వరకు ఏడబెట్టుకుంటాం ఫ్రెండ్స్, మనం తొందరగా కట్ చేస్తాం కదా, అందుకోసం ఇలా చేసుకుంటే అయినా చాలా బాగుంటుంది. చూడండి కలర్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉందన్నమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపుతూనే ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాయన్నమాట. ఇలా వచ్చేసి సరిపోతుంది. ఇవి వచ్చేసి మనము ఇలా చూడండి బాగా గోల్డ్ కలర్ వచ్చాయి. ఇలా రావడం వల్ల కరెక్ట్గా మనకి పచ్చడికి అనేది సరిపోతుంది. ఇప్పుడు అన్నీ తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వేయించేసుకుంటే బాగుంటుంది. ఏమంటే స్లో మంట మీదే వేయించుకోవాలి. కనీసం ఒక 10 నిమిషాలన్నా పట్టింది నాకు ఇవి వేగడానికి, ఎందుకంటే స్లో మంట మీద నిదానంగా కదా, అందుకోసం ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇవన్నీ పక్కన తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నాకు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ ఇవైతే మనకి వేయించి పక్కన పెట్టేసుకున్నా కదా, బాగా చల్లారిపోయినాయి. ఒక అర్ధ గంట తర్వాత ఫ్రెండ్స్ మళ్ళీ ఇవన్నీ కలుపుతూ ఉండేది నేను. చల్లారిన తర్వాతే కలపాలి. చూడండి ముక్క పట్టుకున్నా కూడా కొద్దిగా అట్లా మెత్తగా అయిపోయింది. ఇది తొందరగా బాగా ఊరుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు అన్నీ వేసేసుకుందాము. ఇక్కడ చూడండి మెంతి పొడి, ఆవాల పొడి కలిపి పెట్టుకున్నాను కదా, ఇది వచ్చేసి ఒక స్పూన్ అనేది 1.5 స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు సరిపడే అంత, ఇందులోకి ఎంత కావాలో అంత వేస్తూ ఉన్నాను. అందులోకి మరి వచ్చేసి కారం అండి. ఇప్పుడు కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా ఫ్రెండ్స్, అందుకోసం ఇది ఎంత సరిపడుతుందో అంత మాకు సరిపడే కారం అనేది వేసేసిన అనమాట. అందులోకి సాల్ట్ కూడా అంతే, మనకి టేస్ట్ బట్టి మనం ఎలా వాడతామని కొద్దిగా తక్కువే వేసుకోండి. మళ్ళీ అయినా కూడా మనం వేసుకోవచ్చు సాల్ట్, ఎందుకంటే ఒకటేసారి ఎక్కువ వేసేసుకుంటే పులుపు అయిపోతే తినలేం కదా. ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయలు అండి తీసుకొని కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను ఎల్లిపాయలు కూడా. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ అంత పసుపు, పసుపు కూడా కొద్దిగా ఒక స్పూన్ అంత వేసేసుకొని, ఇది ఆయిల్ కూడా మనకి ఉసిరికాయలోదే వేయించిన ఆయిలే ఉంది కదా, ఇదే తీసుకుంటున్నా. ఇది కూడా చల్లారిన తర్వాత తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, మనకి బాగా ఉసిరికాయలు మునిగే అంత నూనె వేసుకోవాలన్నమాట.
ఉసిరికాయలు మునిగితేనే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మనం ఇంట్లోనే ఏది వేరే ఏం వేయం కదా, సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ఇలా ఇది వచ్చేసి మనకి బాగా ఊరినిస్తే ఒక వారం రోజులు ఊరినాక తింటే గిన చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అస్సలు బాగా ఇది ముక్కకంతా మసాలా పడుతుంది కదా, అప్పుడు అనేది చాలా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది తినాలనేసి. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతుంది ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో తెలీదు. ఇది బాగా ఊరే కొద్దీ మనకి గట్టి పడుతుంది, ఆయిల్ కూడా బాగా గట్టి పడుతుంది అనమాట. కానీ ముక్కలంతా ఇట్లా మునిగేలాగా వేయాలి. మనకి ఇది ఒక గాజుది ఒకటి ఏదైనా ఉంటే అందులో తీసి పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఇంకా మునిగేలాగా అనేసి ఇంకొంచెం వేస్తున్న తక్కువ వచ్చిందని. ఇలా మనం అన్ని కొలతలతో లేకపోయినా అందాజుతో చేసుకున్నా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది బాగా ఊరి మనకి అంతా అయ్యే లోపల గట్టిగా అవుతుంది అనమాట. బాగా మసాలాలు కూడా దీని అన్నిటికీ పడతాయి కదా, బాగా గట్టిగా అవుతుంది. మనకి ఉప్పు వచ్చేసి చూసే వేసుకోవాలి, ఎందుకంటే ఒకటేసారి మనం చాలా వేసేస్తే గిన మళ్ళీ ఉప్పు ఎక్కువైతే తినలేం కదా, తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు మనము. అందుకోసం ఇలా ఊరే కొద్దీ ఇది గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకంతా పర్ఫెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇలాగే పెట్టేస్తాను నేను. కావాలి అంటే మనము గాజు గ్లాసులకు కూడా గాజు బాక్సులకు కూడా వేసి పెట్టుకోవచ్చు, కానీ ఇంత పట్టేది లేదు నా దగ్గర, అందుకోసం చిన్న దాంట్లోకే పెట్టేస్తున్నా. లాస్ట్లో చూడండి, ఒక అర్ధం చెక్క అంతా నిమ్మరసం, అర్ధమే, మళ్ళీ చాలా వద్దు, చాలా వేస్తే మనకి మళ్ళీ ఎక్కువ పులుపు అనిపిస్తుంది, అలా బాగుండదు. ఆల్రెడీ మనకు ఉసిరికాయ పులుపు ఉంటుంది కదా, అది వేగి అదంతా మగ్గే లోపల కరెక్ట్గా సరిపోతుంది, ఇందులో ఊరే లోపల సరిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అంతా ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ చేసేసాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి అయితే ఇలా రెడీ చేసేస్తే చాలా బాగుంటుందండి. చూడడానికి ఎంత అందంగా ఉంటుందో తినే కూడా అంతే అందంగా అంతే టేస్ట్గా ఉంటుంది. అసలు ఉసిరికాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా ఫ్రెండ్స్, చాలా ఇష్టం ఎవరికైనా. అది కాక ఇలా నిలువు పచ్చడి అంటే ఇంకా ఇష్టపడతారు. కానీ ఇలా నా స్టైల్లో అయితే నేను ఇలా చేశాను ఫ్రెండ్స్, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఒక 3 రోజులు ఒక వారం అంతా బాగా నానబెట్టేసినా మనకి అనేది పర్ఫెక్ట్గా ముక్క అంతా నానుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. వేయగానే తినడానికి రాదు, తినచ్చు కానీ ముక్క అంతా ఇంకా నానిండదు. ఒక వారం తర్వాత అయితే గిన బాగుంటుంది టేస్ట్. అలా చూడండి, ఇలా చేశాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన విధానం నచ్చినా కూడా ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా అనేసి. నా స్టైల్లో అయితే నేను ఇలానే చేస్తానని చెప్పాను. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.